పోలీసులకు పట్టుబడ్డ జానీ మాస్టర్ ఎలా, ఎక్కడ దొరికాడో తెలుసుకుందాం. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై అత్యాచారం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జానీ మాస్టర్ని పోలీసులు గోవాలో అరెస్ట్ చేశారు. గోవా కోర్టులో ఆయనని పోలీసులు హాజరు పరచనున్నారు. అనంతరం పీటీ వారెంట్ కింద హైదరాబాద్కు తరలించనున్నారు. కానీ జానీ మాస్టర్ బెంగళూరు నుంచి గోవా వెళ్లినట్టు గుర్తించారు. అతడిని అరెస్ట్ చేసేందుకు ఎస్ఓటీ నార్సింగ్ పోలీసులు రంగంలోకి దిగి ఆపరేషన్ చేపట్టారు. గోవాలో ఉన్నట్టు ట్రాక్ చేశారు. అక్కడ ఓ లాడ్జిలో ఉన్నట్టు నిర్ధారించుకుని ఎస్ఓటీ పోలీసులు వెళ్లి పట్టుకున్నారు. బాధిత యువతి కేసు పెట్టిన నాటి నుంచి ఐదు రోజులుగా Jani master phone switch off వస్తుంది. పరారవడంతో చాకచక్యంగా వివరాలు సేకరించి అతడి ఆచూకీని కనిపెట్టారు. అతడి ఆచూకీ కోసం మొత్తం నాలుగు ప్రత్యేక పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి. నెల్లూరుతో పాటు ముంబై, ఢిల్లీలో ఆయన కోసం గాలించాయి. ఎట్టకేలకు ఆయన ముంబైలో ఉన్నట్టు గుర్తించారు. మరోవైపు లైంగిక దాడి కేసు పెట్టిన యువతి మైనర్గా ఉన్నప్పుడే జానీ మాస్టర్ లైంగిక దాడికి ప్రయత్నించినట్టు ఫిర్యాదులో పేర్కొనడంతో కేసును ఫోక్సోగా ఫోక్సో కేసుగా మార్చే అవకాశం ఉందంటూ కథనాలు వినపడుతున్నాయి. ఇందుకు సంబంధించిన ఆధారాలను సేకరించే పనిలో పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. జానీ మాస్టర్పై లైంగిక దాడి వ్యవహారం మహిళా కమిషన్ దృష్టికి కూడా చేరింది. ఈ మేరకు జానీ మాస్టర్ అలియాస్ షేక్ జానీ బాషాపై మహిళా కమిషన్లోనూ ఫిర్యాదు నమోదైంది. బాధిత యువతిని పలు మహిళా సంఘాల నాయకులు బుధవారం కలిశారు. అనంతరం లైంగిక వేధింపుల వివరాలను పేర్కొంటూ నలభై పేజీలతో కూడిన లేఖను మహిళా కమిషన్లో బాధితురాలు ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు కమిషన్ పరిగణనలోకి తీసుకుంది. న్యాయం చేస్తామని హామీ ఇచ్చింది. కాగా మరికొంతమంది దీనిని లవ్ జిహాద్ కింద కూడా సృష్టించే ప్రయత్నాలు స్పష్టంగా చేస్తున్నారు. దీనికి కారణం జానీ మాస్టర్ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు సుజాత అనే హిందూ మహిళని. పెళ్లి పెళ్లి అనంతరం సుజాత అనే మహిళని జానీ మాస్టర్ ముస్లింగా కన్వర్ట్ చేశారు. అదేవిధంగా ఈ లేడీ కొరియోగ్రాఫర్ను కూడా లవ్ జిహాద్ పేరుతో వాడుకోవాలని ప్రయత్నించినట్టు తెలుస్తుంది.